Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. ఈరోజైతే ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక కొబ్బరికాయ అయితే కొట్టేసినాము. ఇక టిఫిన్ వచ్చేసి అయితే ఈరోజు మా దోశ, నాకు గుంట పొంగనాలు చేసినాం కదా, ఇక దోశ పిండి అయితే ఈ రోజుకైతే అయిపోయింది. ఇక ఇంకొంచెం ఉంది కానీ ఇక రేపైతే పునుగులు వేస్తాను. ఇక ఇదైతే దోశలు వేసుకొని అందరి స్నానాలు అయితే అయిపోయినాయి. ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇక టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇక పిల్లల్ని తీసుకొని అయితే నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోయేసరికి ఇక పిల్లల్ని తీసుకొని మా ఆయన గుడికి వెళ్తా అన్నాడు. కళ్యాణం 11:30 11:45కి ఉంటుంది కదా. ఇంకా పిల్లలు తీసుకొని వెళ్తా అంటే టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత వాళ్ళని తీసుకొని వెళ్తా అని చెప్పిండు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. మా కన్నయ్య అయితే ఏదో ఒకటి కావాలని ఏడుస్తుంటాడు తినే ముందు ఖచ్చితంగా. ఒక ప్లేట్లో వేస్తే అది వద్దన్నాడు, వేరే ప్లేట్లో వేస్తే రెండు కావాలన్నాడు. రెండు వేసిన తర్వాత వద్దనేసి మళ్ళీ కూర్చున్నాడు ఆడ అలిగేసి. ఇంకా తిన్నాము. తిన్న తర్వాత అయితే పిల్లల్ని రెడీ చేస్తున్నాను నేను. రెడీ చేస్తే పిల్లల్ని తీసుకొని గుడికి వెళ్తానన్నాడు. రెడీ చేసిన తర్వాత అయితే మాకు కింద చెట్టు ఉన్నది, నందివర్ధనం చెట్టు. ఇక పూలైతే ఈరోజు చెట్టు నిండా పూసినాయి. ఇక మౌన అంకుల్ కొన్ని తెంపేసుకున్నాడు వాళ్ళ ఇంట్లోకి. ఇక కొనుక్కొచ్చినవి ఇంట్లో ఉంటే ఇంట్లో పూజ చేసిండు. చెట్లకు ఉన్నవి తెంపుకొని అయితే గుడికి పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాడు. పిల్లల్ని తీసుకొని వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని అయితే ఎమ్మటే వచ్చేసిండు. ఇంకా ఈ లోపు అయితే నేను వంట కూడా స్టార్ట్ చేయాలి కదా, వంట కూడా చేద్దామనేసి ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత అన్నీ ఎక్కడెక్కడ చదిరేసి అయితే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఈరోజు మా కర్రీ వచ్చేసి aloo ఫ్రై చేస్తున్నాను. నిన్న టమాటా కర్రీ చేసాను, అది కొంచెం ఉన్నది. దాంట్లో కొంచెం aloo ఫ్రై చేస్తే సరిపోతుంది అనేసి కొంచెమే aloo ఫ్రై అయితే చేస్తున్నాను. మా ఆయనకి ఈరోజు నైట్ కాకపోతే షిఫ్ట్ చేంజ్ వల్ల సెకండ్ షిఫ్ట్ డ్యూటీకి వెళ్తా అన్నాడు. ఇక అందుకోసం పిల్లల్ని కూడా తొందరగా తీసుకొని వెళ్ళి తొందరగా అయితే వచ్చేసిండు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత కూర పొయ్యి మీద వేసేసి బియ్యం అయితే కడిగేసి పెడదామనేసి బియ్యం అయితే కడుగుతున్నాను. బియ్యంలో అయితే మెరగలు చాలా ఉన్నాయి కదా, అవి ఏరడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకోవైపు కూర చూసుకుంటూ ఒకవైపు అయితే బియ్యంలో అవి మెరగలు ఏరుతున్నాను. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి పని కూడా కొంచెం లేట్గానే అవుతుంది. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. కొంచెం మీరు ఎండ్ వరకు చూస్తే నాకు వాచ్ టైం వస్తుంది. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల వీడియో కూడా కొంచెం రికమెండేషన్లకు వెళ్తుంది ఒక లైక్ ఇవ్వడం వల్ల.
ఈ ఆలుగడ్డ ఫ్రైలకైతే ఆలుగడ్డలు ఫస్ట్ వాటర్లో, ఉప్పు వాటర్లో కడిగేస్తే ఆలుగడ్డలు అనేది పొయ్యి మీద వేసిన తర్వాత అడుగంటకుండా ఉంటాయి. నేనైతే ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో చేశాను. ఎంతమంది ఈ విధంగా చేశారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకసారి మంచిగా కట్ చేసిన తర్వాత మంచిగా కడిగేసి మళ్ళీ తర్వాత కొన్ని వాటర్ పోసి అందులోనే ఉప్పేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తాను. ఈ విధంగా చేస్తే ఆలుగడ్డలు మనం వండేటప్పుడు ఎక్కువగా అడుగంటుతుంటాయి కదా, ఈ విధంగా చేస్తే మాత్రం ఆలుగడ్డలు అనేది అడుగంటవు, మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇక బియ్యం కడిగేసి పెట్టి మళ్ళీ దాంట్లోకి అల్లం ఎల్లిగడ్డ అయితే ఏమయ్యాను, ఫ్రై కాబట్టి వెల్లుల్లి అయితే కచ్చపిచ్చ దంచి అయితే వేస్తాను. ఆ విధంగా వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక ఫస్ట్ అయితే ఏమయ్యాను, కొంచెం ఆలుగడ్డలు ఉడికిన తర్వాత పసుపు కొంచెం కొంచెం వెల్లుల్లిని అయితే కచ్చపిచ్చగా దంచి అయితే వేస్తాను. ఇంకా పిల్లలు లేకపోయేసరికి ఇల్లంతా సైలెంట్గా ఉన్నది. ఒక్కదాన్నే వంట చేసుకోవాలంటే ఇంట్లోకి బయటికి తిరగడం అవుతుంది సైలెంట్గా ఉండడం వల్ల. వాళ్ళని ఎప్పుడు అవసరం చూసుకుంటే అయితే వంట చేస్తున్నాను నేను. ఇక నా వంట అయిపోయేసరికి అయితే వచ్చారు వాళ్ళు. ప్లీజ్ అండి, వీడియోస్ కూడా ఏ విధంగా ఉంటున్నాయి అనేసి కామెంట్ చేయండి. అలాగే ఎలాంటి కంటెంట్ తోటి వీడియోలు తీయాలనేది కూడా చెప్పండి, అయితే చేయడానికి ప్రయత్నిస్తుంటాను. మా చిన్న పాపకైతే ఆలుగడ్డ ఫ్రై అంటే చాలా ఇష్టం. మామూలు టమాటా వేసి వండితే అంత తినదు, కానీ ఆలుగడ్డ ఫ్రై చేస్తే మంచిగా, మళ్ళీ ఆలుగడ్డలు కూడా కుళ్ళు కుళ్ళు కావద్దు, మంచిగా ఉండాలి. అట్లయితే అన్నంలో పెట్టుకొని తినేస్తుంది ఆలుగడ్డలు. ఆమెకు చాలా ఇష్టం aloo ఫ్రై అంటే. ఇంక కొంచెం ఉడికిన తర్వాత అయితే పసుపు కొంచెం వెల్లుల్లి అయితే వేస్తున్నాను. నేనైతే ఇప్పుడు aloo ఫ్రై చేసిన అయితే ఈ విధంగానే చేస్తుంటాను. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి కొంచెం లేట్గానే లేచినాము. 8 o'clockకి లేచి అప్పుడు ఇల్లుకి తుడిస్తే మా ఆయన పూజ చేసిండు. ఇక పూజ చేసిన తర్వాత పిల్లల్ని కూడా ఫ్రెష్ అప్ చేయించి టిఫిన్ చేసేసి అయితే గుడికి వెళ్ళేసి వచ్చారు. ఈసారి అయితే శ్రీరామనవమికి కళ్యాణం చూడడం అయితే మిస్ అయిపోయినా నేను. ఇక కూర వండుకుంటే అయితే బాసనలు కూడా చదిరేస్తున్నాను.
ఇక కొంచెం అయితే ఆలుగడ్డలు వేసిన తర్వాత పసుపు వెల్లుల్లి వేసిన తర్వాత అయితే కొంచెం ఉడికిన తర్వాత అందులోనే కారం కొంచెం సాల్ట్ అయితే వేసాను. రుచికి సరిపడా కారం సాల్ట్ వేసి మంచిగా కలిపేసి సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు నూనె అంతా పైకి తేలేంతవరకు ఉంచేసి తర్వాత ధనియాల పౌడర్ అయితే వేస్తాను. ధనియాల పౌడర్ కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయితే కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటాను. ఏ కర్రీ చేసినా కూడా సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటట్టు చేస్తాను. ఈ విధంగా అయితే కారం వేసిన తర్వాత ఈ విధంగా ఉంది. కొంచెం సిమ్లో పెట్టి ఉడికిస్తే కారం ఉడికిన తర్వాత ధనియాల పొడి ఒకటి వేసిందంటే కూర అయితే అయిపోయినట్టే. ఇంకా బియ్యం పెట్టాలి కూర దించేసి. ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే అందరు చూడట్లేరు వీడియోస్, ప్లీజ్ అండి చూడండి కొంచెం. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక కూర అయితే అయింది, దించేస్తాను. కూర దించేసి అయితే రైస్ పెట్టేస్తున్నాను. ఇక అన్నం అయిపోతే ఇంక వాళ్ళు వస్తే మా ఆయన వస్తే అయితే 1 o'clockకి తింటే 1:30కి అయితే డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడైతే రైస్ పెట్టేసి బాసన్లు ఉండే బాసన్లు అయితే కడిగేస్తున్నాను. నీళ్ళు అయితే మామూలుగా వేడిగా వస్తలేవండి, చాలా అంటే వాటర్ ముట్టుకోవాలంటే భయం అవుతుంది అసలు. బాసన్లు కడుగుతుంటే కూడా మనం బాగా ఇట్లా మసలే నీళ్ళు ఎట్లా వస్తాయి అట్లా వస్తున్నాయి పైప్ల నుండి. కొన్ని బాసన్లు కడిగేసరికి అయితే వాటర్ కూడా అయిపోయి ఉండే. మళ్ళీ పోయి బోరేసి వచ్చి అయితే కతిమ బాసన్లు అన్నీ అయితే కడిగేసాను నేను. పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం డే మొత్తం పనే ఉంటుంది, అసలు రెస్ట్ అనేది ఉండదు. మళ్ళీ ఇప్పుడు కడిగిందంటే మళ్ళీ సాయంత్రం తిన్న తర్వాత ఇక నైటే మళ్ళీ అన్నీ కడిగేస్తాను. పాలు తాగినవి సాయంత్రం పిల్లలు పాలు తాగినవి మళ్ళీ వంట చేసిన తర్వాత తిన్న తర్వాత అన్నీ అయితే నైట్ పడుకునే ముందు మొత్తం కడిగేసి గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని, ఇప్పుడు కూడా గ్యాస్ క్లీన్ చేస్తాను అంతా పని అయిపోయిన తర్వాత వంట అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ కూడా వంట చేసిన తర్వాత తిన్న తర్వాత అయితే మళ్ళీ ఒకసారి బాసనలు మొత్తం అయితే కడిగేసిన తర్వాత గ్యాస్ క్లీన్ చేసేసి పడుకుంటాము. ఇక ఖచ్చితంగా అయితే 2 టైమ్స్ గ్యాస్ క్లీన్ చేయడం అవుతుంది. బాసనలు కూడా ఒకసారి 2 టైమ్స్ అవుతుంది. ఒకసారి ఒప్పుకుంటేనేమో 2 టైమ్స్ కడుగుతా, లేకపోతేనేమో 1 టైమే కడిగేస్తాను. ఎంత వేడిగా వస్తున్నాయో నీళ్ళు అయితే.
ఈ రోజుకైతే వీడియో అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీళ్ళైతే వచ్చారు నాన్నమ్మ అయ్యేసరికి ఇక వచ్చారు ముచ్చట పెడి. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇక వాళ్ళు గుడి వేయచ్చారు కదా, ఇక అక్కడైతే ఇంకా కళ్యాణం అయిపోలేదంట. కాకపోతే ఇక మా ఆయనకి డ్యూటీకి టైం అవుతుంది అనేసి తొందరనే దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి అయితే వచ్చేసారు. ఈ లోపు అయితే అన్నం కూడా అయింది, గంజం వేస్తున్నాను నేను. ఇక వాళ్ళ స్కూల్ అక్కడికి వేయచ్చారు కదా, వాళ్ళ టీచర్స్ కలిసిరంట, వాళ్ళ ఫ్రెండ్స్ కలిసిరంట. ఇక అదే ముచ్చట అయితే చెప్తున్నారు వాళ్ళు. మా కన్నయ్యకి ఏం కొనియలేదు అనేసి మా ఆయన ఏడుస్తున్నాడు. తర్వాత షాప్కి వెళ్ళి తీసుకొని కొనిచ్చుకొని వస్తా అనేసి ఇక వాళ్ళ డాడీ చెప్పిండు. ఈ వీడియో అయితే ఏ విధంగా ఉందనేది కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. Thank you for watching.